హాయ్ అండి, నమస్తే, welcome to my channel. ఎలా ఉన్నారు అందరూ? మీరందరూ కూడా ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలు సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరికీ కూడా శ్రావణ మాసం శుభాకాంక్షలు అండి. శ్రావణ మాసం అంటేనే మనకి ఒక ప్రత్యేకమైన మాసము. ఈ వారం ఈ నెలలో ప్రతిరోజు కూడా మనం ఎంతో ప్రత్యేకంగా జరుపుకుంటూ ఉంటాము. ఇంకా శ్రావణ శుక్రవారాలు, వరలక్ష్మి వ్రతాల సంగతి అయితే అసలు చెప్పనక్కర్లేదు. అమ్మవారిని నిండుగా అలంకరించుకొని పూజ చేసుకోవాలని అమ్మవారు చాలామంది కోరుకుంటుంది. కానీ అది చాలా పెద్ద ప్రాసెస్ అనుకొని భయపడి ఎవరు కూడా టైం టేకింగ్ పని అని దాని జోలికైతే వెళ్ళరండి. నేను చూపించే పద్ధతిలో చూ చేసి ట్రై చేసి చూడండి. ఐదే ఐదు నిమిషాల్లో అమ్మవారిని అయితే మనం బుట్ట బొమ్మలాగా రెడీ చేసుకొని అమ్మవారు మన ఇంట్లో కొలువై కూర్చుందా అన్నట్టు రెడీ చేసి అమ్మవారిని అయితే పూజ చేసుకోవచ్చండి. తప్పకుండా చాలా ఈజీ పద్ధతి అండి. చాలా ఈజీ మెథడ్లో నేను మీ అందరికైతే ఒకే ఒక్క బ్లౌజ్ పీస్తో మూడు రకాలుగా అమ్మవారిని అలంకర అలంకరణ చేసుకోవాలో చూపిస్తాను. తప్పకుండా వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి, మీ అందరికీ చాలా బాగా నచ్చుతుంది. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, ఒక్క లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. నేనైతే ఇక్కడ రెండు సైడ్లు అంచుండే ఒక బ్లౌజ్ పీస్ అయితే తీసుకున్నానండి. మనకి బ్లౌజ్ పీస్ అయితే సరిపోతుంది. ఇంకా మీరు పెద్ద అమ్మవారిని చేసుకోవాలనుకుంటే శారీ అయితే తీసుకోవచ్చు అనమాట. మనం సింపుల్గా ఎక్కువ హడావిడి లేకుండా సింపుల్గా అమ్మవారిని ఇంట్లో ఉంచుకొని పూజ చేసుకోవాలనుకుంటాము. అలంకరణ చేసుకొని అమ్మవారిని నిండుగా అలంకరణ చేసుకొని పూజ చేసుకోవాలని చాలామందికి అందరం ఆశపడతామండి. అలా ఆశపడుతూనే అందరూ కూడా ఈ వరలక్ష్మి వ్రతం రోజు ఎన్నో పనులు ఉంటాయి, మనం బిజీగా ఉంటాము. ఆ పనుల్లో మళ్ళీ ఈ పని పెట్టుకుంటే చాలా పెద్ద పని అయిపోతుంది, చాలా ఎక్కువ టైం పడుతుంది అనుకుంటారు. అలా కాకుండా నేను చూపించే పద్ధతిలో ట్రై చేయండి. అసలు ఐదే ఐదు నిమిషాలండి, ఎక్కువ టైం కూడా పట్టదు. చాలా సింపుల్గా అమ్మవారిని అయితే రెడీ చేసుకోవచ్చు. నేను రెండు సైడ్లు బార్డర్ ఉన్న బ్లౌజ్ పీస్ని అయితే తీసుకున్నాను. ముందైతే మనం ఆ కుర్చీలు పెట్టుకుంటాం కదా, ఆ కుర్చీలు పెట్టుకునేలాగైతే ఒక సైడ్ అయితే పెట్టుకొని పిన్స్ తోటి అయితే స్టిచ్ స్టిచ్ చేశానండి. తర్వాత రెండో సైడ్ అయితే మనం పవిడి చెంగు పెట్టుకుంటాం కదా, ఆ పవిడి చెంగు పెట్టుకునేలాగైతే ఫ్రిల్స్ అయితే పెట్టుకొని రెండో సైడ్ అయితే అట్లా వదిలేసానండి. చూసారు కదా, వీడియో చూస్తే మీ అందరికీ తప్పకుండా బాగా అర్థమైద్దండి. నేను చెప్పడం కంటే కూడా చూస్తే వీడియో కంటిన్యూగా చూస్తుంటే మీకైతే స్కిప్ చేయకుండా చూస్తే బాగా అర్థమైద్దండి. నేను ఎలా ప్రిల్స్ పెడుతున్నాను, ఎలా అలంకరిస్తున్నాను అనేది స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూడండి, మీకు తొందర బాగా అర్థమైద్ది అనమాట. ఇలా మనం అమ్మవారిని ఎంత ఎత్తులో నిలబెట్టుకోవాలి అనుకుంటున్నామో దానికి తగ్గట్టు ఏర్పాటు చేసుకోవాలండి. ఒక బిందె కానివ్వండి, ఇప్పుడు మీ దగ్గర చిన్న చిన్నవి అనుకో ఉన్నాయి అనుకోండి, ఇలా నేను చూపిస్తున్నాను కదా, కింద ఒక బౌ గిన్నె బౌల్ ఇచ్చేసి ఇలాగ రెండు దబరాలు, చెంబులు అలాగైతే రాగి చెంబులు అలా ఉంటాయి కదా మనకి, వాటిని అయితే అమ్మవారికి బాడీ లాగైతే సెట్ చేసుకొని పెట్టుకోవాలండి. ఒక్క బ్లౌజ్ పీస్ తోటి నేను చూపిస్తున్నాను అనమాట. చాలా ఈజీ అండి అమ్మవారి అలంకరణ. అసలు ఎంత అంటే ఒక్క ఐదు పది నిమిషాల్లో అమ్మవారికి అలంకరణ మొత్తం అయిపోయింది అనమాట. నగల అలంకరణ మొత్తం అయిపోయింది. అంత సింపుల్ అండి. అసలు ఎక్కువ టైం ఒక్కసారి ట్రై చేయండి. మనకి ఇంకా వరలక్ష్మి వ్రతానికి టైం ఉంది కాబట్టి ఒక్కరు మీరు ముందుగా ఒక్కసారి ప్రయత్నించండి. ఇంట్లో కూర్చొని ట్రై చేశారంటే మీకు ఆ రోజు రెడీ చేసుకోవడానికి ఈజీ అయిపోయింది అనమాట. అవసరం లే అది కూడా లేదండి, అసలు ఊరికే అసలు ఇది చూస్తూ మీరు ఈ వీడియో దగ్గర పెట్టుకొని అమ్మవారిని అయితే అలంకరించేసుకోవచ్చు. ఇట్లాగా నేను ఒక అమ్మవారికి అయితే ఒక బిందెలాగా పెట్టేసేసి కుచ్చుళ్ళన్నీ కూడా బిందెలోకి పనిచ్చేసి మనం పవిడి చెంగులాగా సెట్ చేశాను కదా, ఆ పవిడి చెంగునైతే అటు ఇటు వచ్చేలాగైతే అమ్మవారికి చేతుల మీద నుంచి వచ్చేలాగైతే ఇలాగైతే సెట్ చేశానండి. అమ్మవారి నడుముకు వడ్రాణం పెట్టేశాను. నగలన్నీ పెడితే అమ్మవారు అయితే ఎంత చక్కగా ఎంత అందంగా ఉంటారో మీరే చూడండి. ఇంకా వీడియోలో కంటే అసలు డైరెక్ట్గా అయితే అసలు అమ్మవారు ఎంత బాగున్నారో ఎంత చక్కగా ఉన్నారు. ఇలా బ్రైట్ కలర్స్ అయితే మనకి అమ్మవారి అలంకరణకి అయితే చాలా బాగుంటాయండి. మనకి శారీస్లో వస్తాయి కదా, పట్టు శారీస్లో బ్లౌజులు వస్తాయి, రెండు సైడ్ లంచ్ వచ్చేవైతే మనకి అమ్మవారి అలంకరణకి చాలా బాగుంటాయి అన్నమాట. తప్పకుండా ట్రై చేయండి. ఈ శ్రావణ మాసంలో మీ అందరూ కూడా తప్పకుండా నచ్చుతుంది. చాలామందికి ఇష్టం ఉంటుందండి. అందరూ ఎంతో ఆశగా ఎంతో చక్కగా వరలక్ష్మి వ్రతం చేసుకోవాలనుకుంటారు. అందరికీ ఇది చాలా టైం టేకింగ్ పని అనుకొని ఈ అమ్మవారి అలంకరణ జోలికైతే చాలామంది పోరండి. కానీ తప్పకుండా ట్రై చేయండి. నేను చూపించిన పద్ధతిలో ట్రై చేయండి. అమ్మవారి అలంక అలంకరణ ఎంత చక్కగా వస్తుందో, ఎంత బాగా వస్తుందో, ఎంత ఈజీగా చేసుకోవచ్చో మీకే అర్థమైద్దండి. అసలు ఎంత ఒకే ఒక్క బ్లౌజ్ పీస్ తోటి మనం శారీస్ అవన్నీ అనుకోండి డ్రేపింగ్ చేయాలి, మన ఫ్రిల్స్ పెట్టాలి, అవన్నీ చాలా పెద్ద టైం టేకింగ్ పని. కానీ సింపుల్గా ఒకే ఒక్క బ్లౌజ్ పీస్ తోటి నేను చూపించే విధంగా అమ్మవారి అమ్మవారిని అయితే అలంకరణ చేసుకోండి. చాలా బాగుంటుంది, చాలా చక్కగా ఉంటుందండి అమ్మవారు అయితే. అసలు మనం శారీ కట్టిన ఫీలింగే మనకు వచ్చింది అనమాట. అంత బాగుంది. చూస్తున్నారు కదా అమ్మవారు ఎంత బాగున్నారు. ఇంకా రెండో విధానం అండి నేను చూపించేది ఇప్పుడు రెండో రెండో టైప్ అనమాట. అమ్మవారి అలంకరణ రెండో పద్ధతి అనమాట నేను చూపించేది. ఆ బ్లౌజ్ పీస్తోనే నేను రెండో విధంగా కూడా చూపిస్తున్నాను మీకు. ఈ నేను చూపించే ఈ మూడు పద్ధతుల్లో ఏది ఈజీగా ఉంటుంది అనుకుంటారో, ఏది సులభంగా, ఏది అమ్మవారికి ఎక్కువ బాగుంది అనుకుంటారో ఆ అలంకరణ అయితే చేసుకోండి. అమ్మవారికి నేను చూపించే విధంగా చాలా అంటే చాలా చక్కగా చాలా తొందరగా అయిపోతుంది అనమాట. ఇంకా.
ఇప్పుడైతే అలంకరణ నెంబర్ టూ అండి. ఇప్పుడు నేను ఎలా సెట్ చేస్తున్నానో తప్పకుండా స్కిప్ చేయకుండా చూడండి. మీకు వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూస్తేనే మీకు నేను ఎలా ప్రిల్స్ పెడుతున్నాను, ఎలా చేస్తున్నాను అనేది మీకైతే బాగా అర్థమైద్దండి, ఈజీగా అర్థమైపోయింది. ఇది అసలు కష్టమైన పనే కాదండి, చాలా అంటే చాలా ఈజీ అనమాట. ఇది నెంబర్ టూ అనమాట. ఇది రెండు పక్కల కూడా నేను చూపించినట్టు ప్రిల్స్ పెట్టేసుకొని ఆ మధ్యలోకి మనకి ఫోల్డింగ్స్ రెండు ఒక దగ్గరకు వచ్చేలాగా మనకి చూపిస్తున్నాను కదా, కుచ్చుళ్ళు అంచులు రెండు ఒకదాని మీద ఒకటి వచ్చేలాగా మీరు సైజుని బట్టి, అమ్మవారి సైజుని బట్టి, ఎత్తుని బట్టి అడ్జస్ట్ చేసుకోండి. బ్లౌజ్ పీస్ని అయితే అంచులు ఒకదాని మీద ఒకటి వచ్చేలాగా సెట్ చేసుకొని అమ్మవారికి అయితే ఇలా నేను చూపించిన విధంగా అలంకరించుకోండి. నేను ఇదైతే దీని మీదకి కొంచెం వేరియేషన్గా ఉండిద్దని పైన ఒక బ్లౌజ్ పీస్ అయితే అలంకరిస్తున్నానండి. చెప్పాను కదా ఇది నెంబర్ టూ అని. అలాగా మీకు మూడు టైపుల్లో నేను నేను అమ్మవారిని ఈజీగా ఎలా అలంకరించుకోవాలో చూపిస్తానన్నమాట. ఈ ఫోల్డింగ్స్ అన్నీ కూడా మనము ముందు రోజు అన్నీ సెట్ చేసి పెట్టేసుకున్నాం అనుకోండి, ఆ రోజు ఉదయాన్నే ఎలాగో మనం పనంతా చేసుకుంటూ అమ్మవారికి అలా పూజ అలంకరణ కోసం అన్నీ రెడీ చేసుకునేటప్పుడు ఈజీగా ఉండిద్ది అనమాట. మనకి చాలా ఈజీగా అమ్మవారిని అయితే రెడీ చేసుకోవచ్చు. నేను చూపించిన పద్ధతిలో తప్పకుండా ట్రై చేయండి. ముందుగా జాకెట్ పీసు అంతా కూడా సెట్ చేసి పెట్టేసుకోండి. అమ్మవారి అలంకరణకి కావాల్సిన అన్ని ఏర్పాట్లు చేసుకోండి. మనకు కావాల్సిన కింద బేస్కి గిన్నె కానివ్వండి, ఏదైనా ముందు బేస్ పెట్టుకోండి. దాని మీద రెండు చెమ్ములు, మనకి చిన్న చిన్న దబరాలు వస్తాయి కదా, చెమ్ములు లాంటివి, అవి రెండు పెట్టుకున్నారంటే మీకు బాగా అమ్మవారు నిలబడిపోయిద్దండి. మొత్తం అన్ని పిన్స్ అన్నీ సెట్ చేసుకున్న తర్వాత మనం ఈ బ్లౌజ్ పీస్ని అమ్మవారి మీద ఇలాగా మనం పెట్టుకున్న పాత్రల మీద సెట్ చేసిన తర్వాత ఆ పిన్నులు అన్నీ కూడా తీసేసి మీకు ఎలా కావాలంటే అలాగా ప్రిల్స్ని అయితే సర్దుకోండి. మనం పిన్నిసులు పెట్టడం వల్ల ఆ ప్రిల్స్ అయితే ఎలా పెడితే అలా ఉండిపోతాయండి. నిదానంగా సర్దుకుంటూ ఆ ప్రిల్స్ అన్నీ కూడా మనం చీర కుచ్చుళ్ళు ఎలాగైతే సర్దుకుంటామో అలాగైతే అమ్మవారికి అయితే నిండు కనిపించి బాగా నిండుగా అమ్మవారు కనిపించేలాగైతే బాగా నిదానంగా సర్దుకోండి. జాగ్రత్తగా అండి. చిన్న చిన్నగా మనం ఒక్కోటి ఒక్కోటి చేసుకున్నామంటే అమ్మవారు అయితే నీట్గా సెట్ చేసుకోవచ్చు అనమాట. చాలా ఈజీ అండి ఈ అలంకరణలు అయితే. తప్పకుండా చూసి నేను ఎలా చేస్తున్నానో పిన్ను బై పిన్ను అన్నీ మీకు కూడా చాలా క్లియర్గా క్లారిటీగా అర్థమవ్వాలని నేను నిదానంగా చేసి చూపిస్తున్నాను. అమ్మవారికి జడ కూడా పెట్టానండి. ఎంత చక్కగా ఉందో చూడండి అమ్మవారు అయితే. నాకైతే చాలా బాగా నచ్చింది. మీరందరూ కూడా తప్పకుండా ఈ వీడియో దగ్గర పెట్టుకొని తప్పకుండా ట్రై చేసి వరలక్ష్మి వ్రతానికి అందరూ రెడీ చేసుకోండి అమ్మవారిని. చూస్తున్నారు కదా, ఇప్పుడు నేను చూపించింది అయితే నెంబర్ టూ అండి. అసలు ఎంత చక్కగా ఉందో చూడండి అమ్మవారు అయితే బుట్ట బొమ్మలాగా అసలు ఎంత బాగుందో. ఇలా జడ అలంకరించుకోండి. నేను ఇదైతే మీషోలో తెప్పించాను, అమ్మవారి జడ కోసమే తెప్పించానండి. అసలు ఎంత చక్కగా ఉందో చూడండి ఈ అలంకరణ అయితే నాకు అసలు ఎంత బాగా నచ్చిందో. అమ్మవారు వచ్చి సాక్షాత్తు కూర్చున్నట్టే ఉందండి. తప్పకుండా ట్రై చేయండి. మీరు కావాలంటే ముందు రోజు నైటే అమ్మవారిని ఫేస్ పెట్టకుండా అన్నీ సిద్ధం చేసుకొని రెడీ చేసి పెట్టేసుకోవచ్చు. ఇప్పుడు నేను చూపించేది అయితే నెంబర్ త్రీ అండి, అలంకరణ నెంబర్ త్రీ అనమాట. ఇది కూడా చాలా ఈజీ అండి. ఈ నేను చూపించేదంతా కూడా ఒకే ఒక్క బ్లౌజ్ పీస్తో చూపిస్తున్నాను అనమాట. మీకు కావాలంటే ఒకే కలర్తో చేసుకోవచ్చు, లేదు అనుకుంటే రెండు కలర్స్, ఇప్పుడు నేను చూపిస్తాను కదా రెండు కలర్స్ తోటి బ్లౌజ్, రెండు బ్లౌజ్ పీసులతోటి అయితే చేసుకోవచ్చు అనమాట. కింద శారీ లాగా ఒకటి, పైన బ్లౌజ్ లాగా ఒకటి సెట్ చేసుకొని ఈజీగా సెట్ చేసుకోండి. తప్పకుండా ట్రై చేయండి. చాలా అంటే చాలా ఈజీ మెథడ్లో మీ అందరికీ చాలా ఈజీగా చూపిస్తున్నానండి. ఒకే ఒక బ్లౌజ్ పీస్ ఉంటే చాలు అమ్మవారి అలంకరణ అయితే ఈజీగా చేసేసుకోవచ్చు. ముందు రోజు నైట్ అయినా మనం పూజా రూమ్లో అన్నీ సిద్ధం చేసి పెట్టేసుకొని అమ్మవారిని అలంకరణ చేసి పెట్టేసుకున్నామంటే ఉదయం కావాల్సిన అన్ని ఏర్పాట్లన్నీ మనకి ఈజీగా ఉండిద్ది అనమాట. తప్పకుండా ట్రై చేయండి. ఈ మూడు అలంకారాల్లో నేను చూపించే వాటిలో మీకు ఏది ఈజీగా ఉందో, ఏది ట్రై చేస్తారో కూడా నాతో తప్పకుండా కామెంట్స్లో చెప్పండి. ఏది బాగుందో కూడా నాతో తప్పకుండా కామెంట్స్లో చెప్పండి. నాకైతే మూడు అలంకారాలు కూడా చక్కగా అసలు ఎంత బాగా నచ్చాయోనండి. అసలు అమ్మవారిని అలంకరించేటప్పుడు ఎంత అసలు హ్యాపీగా అలంకరించానంటే అసలు అట్లా వచ్చేస్తుంది అనమాట. అలంకరించేస్తుంటే అట్లా అలంకరించే అమ్మ వచ్చి కూర్చొని అలంకరణ నాకు చెయ్యి అన్నట్లు అమ్మవారు చేయించుకున్నట్లు అనిపించింది అనమాట నాకైతే. అలంకరణ అంతా తీసేటప్పుడు అయితే నాకైతే చాలా బాధ అనిపించింది. అసలు ఎంత అసలు అంత చక్కగా కుదిరిందనమాట అలంకరణ అంతా కూడా. అమ్మవారికి సింపుల్గా ఒకే ఒక్క బ్లౌజ్ పీస్ తోటి నేను మూడు రకాల అలంకర అలంకరణలు అయితే మీ అందరికీ చూపించానండి. తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు నేను చూపించే అలంకరణ కూడా చాలా ఈజీగా ఉండిద్దండి. ఇది పైన మనము పై టాప్ నుంచి అమ్మవారి మీదకి బ్లౌజ్ పీస్ని అయితే రెండు భాగాలుగా మధ్యలోకి మడతేసింది ముందు వరకు ముందు వైపుకి అయితే అనేసేసామంటే ముందు కుచ్చులు బాగా కనిపిస్తాయండి. విచ్చుకున్నట్టు మనకి పిల్లలకి లంగా ఎలా ఉంటుందో అలా ఉంటుందన్నమాట. ఇది కొంచెం చూడటానికి లంగా జాకెట్ లాగా ఉండిద్దండి. అమ్మవారికి లంగా జాకెట్ మోడల్ లాగా ఉండిద్ది అనమాట. చాలా బాగుండిద్ది. అలా వేసేసి పైన ఒక బ్లౌజ్ పీస్ తోటి ఇలా సెట్ చేసామనుకోండి చాలా చక్కగా ఉండిద్ది. మనం ఏదైనా మనం ఇంకా క్రియేటివిటీ అండి, మన అలంకరణ మన విధానాన్ని బట్టి అమ్మవారికి ఎన్ని రకాలుగైనా అలంకరించుకోవచ్చు. మీ దగ్గర ఇంకొంచెం పెద్ద ఫేస్ ఉందనుకోండి, ఇంకొంచెం పెద్దగా అమ్మవారిని అలంకరించుకోవచ్చు. బిందె అలాగ పెట్టుకొని అమ్మవారిని అయితే అలంకరించుకోవచ్చు అండి. అమ్మవారికి ఇయర్ రింగ్స్ పెట్టచ్చు, గాజులు వేయచ్చు, ఇంకా మన ఇష్టం అండి. అమ్మవారిని ఎలాగైనా అలంకరించుకోవచ్చు.
మనం ఈ వరలక్ష్మి వ్రతం రోజు కానివ్వండి, విడిగా వరల శుక్రవారాలప్పుడు కానివ్వండి, అమ్మవారిని ఇలా అలంకరించుకొని పూజ చేసుకోవాలనుకున్నప్పుడు ముందు రోజే మనం బ్లౌజ్ పీస్ అన్నీ కూడా ఐరన్ చేసేసుకొని ఇలా ప్రిల్స్ అన్నీ పెట్టేసుకొని రెడీగా పెట్టేసుకున్నాం అనుకోండి. కా లేదు అనుకుంటే ముందు రోజు నైటే మనం అమ్మవారికి ఫేస్ పెట్టకుండా మొత్తం అలంకరణ అంతా చేసుకొని ఉదయం పూజ టైంలో ఫేస్ పెట్టేసుకొని అమ్మవారి పూజ అయితే పూజకి అయితే అన్ని ఏర్పాట్లు చేసుకుంటే మనకి టైం కూడా సేవ్ అయినట్లు ఉంటుందండి. ఇది ఒక చిన్న ఈజీ టిప్ అనమాట. ఫేస్ పెట్టకుండా అలంకరణ చేస్తే మనకి అమ్మవారు అట్లా ఫేస్ పెట్టయితే నైట్ అంతా అట్లా ఉంచకూడదు అంటారు కాబట్టి ఫేస్ పెట్టకుండా అమ్మవారిని అయితే అలంకరణ మొత్తం చేసేసి ఉదయం పూజ టైంలో అయితే ఫే ఫేస్ అయితే పెట్టేసుకోండి. ఈ అలంకరణలో మేము ఈ మూడు అలంకరణలో మీకు ఏది నచ్చిందో నాతో తప్పకుండా కామెంట్స్లో చెప్పండి. అమ్మవారికి అలంకరించాలంటే ఇంకా మన క్రియేటివిటీ అండి. శారీ కట్టేసామంటే ఇంకా బ్లౌజ్ పీస్ తోటి ఈ డ్రేపింగ్ అంతా చేసేసామంటే ఇంకా ఇంట్లో ఉన్న మనకి ఏదైనా నగలు ఉన్నాయి అనుకోండి, ఒకవేళ మనం వాడినవి ఉన్నా కానివ్వండి, అవన్నీ కొంచెం పసుపు నీళ్ళలో కడిగేసేసి అమ్మవారికి అయితే ఆ రోజు అయితే వేయొచ్చండి. ఇంట్లో మనకి ఎన్ని నగలు ఉంటే అమ్మవారికి అన్ని నగలు అయితే వేయచ్చు. తప్పకుండా ట్రై చేయండి. మీకు ఈ మూడిట్లో ఏది బాగా నచ్చితే అమ్మ ఆ విధానాన్ని అయితే తప్పకుండా ట్రై చేసి అమ్మవారిని అయితే అలంకరించుకొని నిండుగా పూజ చేసుకోండి. ఇదొక విధంగా నేను ట్రై చేశానండి. హెయిర్ ఇలాగ లూజ్గా వేద్దామని ట్రై చేశాను, కానీ నాకెందుకో అమ్మవారికి అయితే జడే బాగా నచ్చిందనమాట. దీనికంటే కూడా హెయిర్ ఇట్లా లూజ్గా వేయడం కంటే కూడా నాకు జడే బాగుందనమాట. అయినా వేసి చూశాను ఎట్లా ఉండిద్దా అని. ఇది మూడో అలంకరణ కాబట్టి ఒక కొంచెం వెరైటీగా చేద్దామన్నట్లు వేశాను. కానీ నాకెందుకో అమ్మవారికి అయితే జడే బాగుందండి. అసలు ఎంత చక్కగా ఉందో. ఇంకా పూలు లేవు, పూలు ఉంటే పూలు పెడితే అమ్మవారు అయితే ఇంకా సాక్షాత్ అమ్మవారు వచ్చి కూర్చొని ఇంక మన ఇంట్లో పూజ ఇంకా అసలు అట్లా కూర్చున్నట్లే ఉండిద్ది అనమాట. ఇంకా అసలు నేను డైరెక్ట్గా అలంకరణ అంతా చేసేటప్పుడు చూసుకుంటే అసలు ఎంత చక్కగా ఉందోనండి. అసలు ముద్దుగుమ్మ, అసలు చిన్న పిల్లలాగా ఎంత బాగుందో అసలు చెప్పడానికి నాకైతే చూడటానికి రెండు కళ్ళు సరిపోవట్లేదు అనమాట. ఆ రోజు తప్పకుండా అమ్మవారిని అయితే అలంకరించేసుకొని ఇలా మీకు వీలైతే జడ కూడా ఒకటి సవరం ఒకటి తెచ్చి పెట్టేసుకొని అమ్మవారికి అయితే జడలాగా పెట్టేసుకోండి. అసలు అలంకరణ చేసిన తర్వాత అమ్మవారిని చూస్తూ ఉండిపోతాం అనమాట. అంతే అండి, అంత ఈజీగా ఉంది అలంకరణ కూడా చేసుకోవడం కూడా చాలా ఈజీ కాబట్టి నేను అందరి మీ అందరితో షేర్ చేస్తున్నానండి. అమ్మవారి అలంకరణ కూడా ఎలా ఉందో నాతో తప్పకుండా కామెంట్స్లో చెప్పండి. మీకు ఈ మూడిట్లో ఏది నచ్చిందో కూడా నాతో తప్పకుండా కామెంట్స్లో చెప్పండి. నాకైతే మూడు కూడా చాలా బాగా నచ్చాయండి. ఇంకా నేను ఆ రోజు నా నా నాకు ఏది చేయాలనిపిస్తే ఆ అలంకరణ అయితే చేసుకుంటాను. మీకు ఈ మూడిట్లో ఏ పద్ధతి నచ్చితే ఆ పద్ధతి ఆ విధంగా అయితే అమ్మవారిని అయితే అలంకరించేసుకోండి. ఇంకా అమ్మవారికి అయితే జడలో ఒక తామర పువ్వులాగా అయితే పెట్టేశాను. అసలు ఎంత చక్కగా ఉందోనండి, అసలు చూస్తుంటే అలా అసలు చక్కగా ఉందన్నమాట. ఫేస్ కానివ్వండి, అంతా సెట్టింగ్ కానివ్వండి, చాలా చక్కగా ఉంది. మనం ఎంత హైట్లో అమ్మవారిని పెట్టుకోవాలనుకుంటే అనుకుంటున్నాము. అంత హైట్లో సెట్ చేసుకొని ఇలా శారీ డ్రేపింగ్ అంతా ఈజీగా చేసేసుకోండి. అసలు బాగుంటుంది అనమాట. ఇంటికి వచ్చిన వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు, మనకి తాంబూలానికి వచ్చిన వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు మనల్ని అడుగుతారనమాట, ఎలా చేశారు ఏంటి అని. తప్పకుండా ట్రై చేసి మీరు ఏది ట్రై చేస్తారు మీరు ఏం అనేది కూడా నాతో తప్పకుండా కామెంట్స్లో చెప్పండి. మీకు ఏది నచ్చింది ఈ మూడు అలంకరణలో మీకు ఏది నచ్చింది అనేది కూడా నాతో తప్పకుండా కామెంట్స్లో చెప్పండి. నాకైతే మూడు చాలా బాగా నచ్చినాయి కాబట్టి అసలు నాకు అమ్మవారిని అయితే అసలు తీసే బుద్ధి కాలేదు, అలాగే ఉంచాలనిపించింది. కానీ తప్పదు. ఇంకా అమ్మవారి అలంకరణలు అయితే అసలు అట్లా చూస్తూ ఉండిపోయాను అనమాట నేను. అసలు ఎడిటింగ్ చేస్తుంటే కూడా నాకు అసలు అమ్మవారిని అట్లా చూస్తూ ఉన్నానండి. ఎంత చక్కగా ఉన్నారు అమ్మవారు అయితే. చిన్న పిల్లలాగా వచ్చి కూర్చొని మన ఇంట్లో పూజలు అందుకునిద్ది. అమ్మవారి అనుగ్రహం మీకు మాకు అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ రోజుకైతే ఇదేనండి. మరో మంచి వీడియోతో మళ్ళీ మీ అందరి ముందుకు వస్తాను. ఈ వీడియో మీ అందరికీ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. నమస్తే.